ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎంపీ ఈటల రాజేందర్ బీజేపీలో ఊహించని నిర్ణయం, లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ చేసిన వారు అవుతాం. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఇటీవల రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీలో ఈటల రాజేందర్ పేరు బలంగా వినిపిస్తుంది. బీఆర్ఎస్లో నుంచి వచ్చి ఈటల రాజేందర్ బీజేపీలో ఎంపీ స్థానం మల్కాజిగిరి నుంచి పోటీ చేయడం, తర్వాత పరిస్థితులు మారడం, కేంద్ర మంత్రి పదవులు కావచ్చు ఈ రకంగా. అయితే ఈటల రాజేందర్ మావోయిస్టు ఉద్యమాల నుంచి రాజకీయాలకు అయితే వచ్చారు. ప్రస్థానం అంచెలంచెలుగా ఇది రాష్ట్ర మంత్రి కూడా అయ్యారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యమ కాలం నుంచి కేసీఆర్ చేదోడు వాదోడుగా నిలిచారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం ముందు కూడా కేసీఆర్ ఈటల రాజేందర్కు ప్రియారిటీ అయితే ఇచ్చారనమాట. ఇక శాసనసభ పార్టీ నేతగా అవకాశం కల్పించారు. అలా నడుస్తూ ఉంది ఇక ఈటల రాజకీయ ప్రస్థానం. తర్వాత రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ అధికారం వచ్చిన తర్వాత కూడా ఈటల రాజేందర్ ప్రభుత్వంలో కీలకంగా మారారు. ఆయన బీసీ వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో ఉద్యమం రావడం మంచి వాగుదాటిగా ఆయన అవకాశాలు కూడా వచ్చాయి. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ అధికారంలో వచ్చిన తర్వాత కూడా కేసీఆర్కు ఈటల రాజేందర్కు మధ్య గ్యాప్ పెరిగి పార్టీ నాయకత్వం నెగిటివ్గా కామెంట్ చేయడం, దీంతో ఈటల రాజేందర్ మంత్రి వర్గం నుంచి కేసీఆర్ తప్పించారని చెప్పేసి వెనువెంటనే ఇక ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఈటల రాజేందర్ ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. బీజేపీలో తీర్థం పుచ్చుకున్నారు. ఇక బీజేపీలోనూ నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలన్నది ఈటల రాజేందర్ గారి కోరిక. అయితే ఈ ఆ పార్టీలో ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వాళ్ళు కింది స్థాయి నుంచి పైకి వచ్చిన నేతలు అనేక మంది ఉన్నారు. ఇక కేంద్ర మంత్రి పదవిని ఆశించిన రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో హుజురాబాద్ గజ్వేల్లో రెండు చోట్ల పోటీ చేసి ఈటల రాజేందర్ అయితే ఓటమి పాలు కావడం, తర్వాత లోక్సభ ఎన్నికలు రావడం, ఇప్పుడు ప్రస్తుతానికి ఆ నేతలను పక్కన పెట్టి అధినాయకత్వం ఆయనకు టికెట్ అయితే ఇచ్చింది. మొత్తం మీద ఈటల రాజేందర్ మల్కాజ్గిరి నియోజకవర్గం ఎంపీ అయితే గెలిచడం జరిగింది. కేంద్ర మంత్రి పదవి ఆశించారు, కానీ కేంద్ర మంత్రిలోకి అనూహ్యంగా కిషన్ రెడ్డి, బండి సంజయ్లను మోదీ అయితే తీసుకున్నారు. ఈ లక్ష్మణ్ లాంటి సీనియర్ నేతలు ఉన్నప్పటికీ వాళ్ళిద్దరికీ ఆ రాష్ట్రంలో బీజేపీ నాయకత్వం ఆ బలోపేతం చేయడం, అధ్యక్షులు పనిచేశారని చెప్పేసి వాళ్ళిద్దరి కేబినెట్లో చోటు అయితే వచ్చింది. అయితే హైకమాండ్కు ఫిర్యాదు, ఇప్పుడు బీజేపీలో రాష్ట్ర అధ్యక్ష పదవిని ఈటల రాజేందర్ ఆశిస్తున్నట్లు కనిపిస్తుంది. మంత్రి పదవి దక్కకపోయినా కేంద్రంలో అధికారంలో మళ్ళీ రావడంతో రాష్ట్ర అధ్యక్ష పదవిని కూడా చేపట్టాలని ఆయన ఉవ్విళ్ళూరుతున్నారట. అయితే బీజేపీ అధ్యక్ష పదవి కోసం అనేక పేర్లు కూడా తెర మీదకి వస్తున్నాయి. అందులో డీకే అరుణ, ధర్మపురి అరవింద్ వంటి ఇక పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఈటల కొంత అసహనంగా ఫీల్ అవుతున్నారని ఆయన మాటలు బట్టి వ్యక్తమవుతున్నాయి. మీడియాలో మిత్రులు అడిగిన ప్రశ్నలకు స్పందిస్తూ బీజేపీ అధ్యక్షుడు ఏ ఫైటర్ కావాలి, స్ట్రీట్ ఫైటర్ కావాలా, రియల్ ఫైటర్ కావాలా అంటే ప్రశ్నలు ఐదుగురు ముఖ్యమంత్రులు తాను కొట్లాడాను, తనకు తానే గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేయను, సందర్భం వచ్చినప్పుడల్లా కుంభస్థలాన్ని కొట్టే దమ్మున్నోడు కావాలని, గలీలో కొట్లాడే వాళ్ళు కాదని అంటూ మిగిలిన నేతలను కించపరిచే విధంగా మాట్లాడడం కొందరు నేతలు హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళినట్టు కూడా తెలిసింది. మొత్తానికి రాజాసింగ్ వర్సెస్ ఇక బీజేపీ ఈటల రాజేందర్ మధ్య నడుస్తుంది.
దీనిపైన ఎప్పుడు తెరపై పడుతుంది, ఎప్పుడు సస్పెన్షన్ వీడుతుందని రాష్ట్రంలోనూ రాజకీయ నిపుణులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మరి ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇవన్నీ కూడా ఇమడలేని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.